నేషనల్ highway విస్తరణ పనులు అన్నమాట. ఒంగోలు రహదారి మార్టూరు దగ్గరలో. ఈ highway మామూలుగానే చాలా నీట్గా ఉంటుంది. ఇంకాస్త అంటే ఫ్లైఓవర్లు వగేరా వగేరా వేస్తూ, చెన్నై highway కదా, దీనికి ఉన్న ప్రాధాన్యత దీనికి ఉంటుంది. నిత్యం వేలాది వాహనాలు అన్నమాట ఈ highway మీద వెళ్తూ ఉంటాయి. మనకి కోల్కతా వరకు ఇదే highway, ఇటువైపు, అటువైపు చెన్నై. ఫ్లైఓవర్లు, ఓవర్ బ్రిడ్జ్లు ఈ నిర్మాణం మీద ఎక్కువ శ్రద్ధ పడుతుంది కదా కేంద్ర సర్కారు. అందులో భాగంగా ఇది ఈ మధ్య కాలంలోనే బిగించేశారు ఇక్కడ. జొన్నతాళి సెంటర్ ఇటువైపు. అంటే మామూలుగా ఇక్కడ ఒక 65 కిలోమీటర్లు లేదంటే 70 కిలోమీటర్ల వేగం మినిమము, అంటే సరాసరిన ఏ వాహనమైనా ఈ యొక్క రహదారి మీద మనం గమనించవచ్చు. అంటే వేగానికి ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు ఇటువైపు వస్తారు జనరల్గా, ఈ నరసరావుపేట చుట్టుపక్కల వాళ్ళు. లేదు షార్ట్ కట్ కొద్దిగా ఎగుడు దిగుళ్ళు ఉన్నా కూడా పర్వాలేదు అనుకునే వాళ్ళు అద్దంకి మీదుగా వస్తారు. అటువైపు అద్దంకి నార్కెట్పల్లి highway కూడా కలుస్తుంది ఒంగోలు అటువైపు నుంచి వచ్చి, మనం హైదరాబాద్ వైపు నుంచి వచ్చేవాళ్ళు. కొండ మంజులూరు, ఇక్కడ పేర్లు వెరైటీగా ఉంటాయి. బయట మంజులూరు, కొండ లోపల మంజులూరు అని. ఈ పనులు బాగా వేగంగా జరగటంలో ఈ highway రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఏదో మా లహరి బస్సుకి ఇవి అడ్డం వచ్చాయన్నమాట, అందువల్ల ఇంత స్లోగా వెళ్తుంది. టోల్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు టోల్ తీయటానికి, మా టోల్ తీయటానికి ఇక్కడ జోరుగా టాటా హిటాచీలు. అన్నాళ్ళు కొంతమంది అప్పుడు 2012 ఆ టైంలో ఒంగోలు కూడా రాజధాని చేస్తే బాగానే ఉంటుంది అనేవాళ్ళు. పెద్ద పెద్ద హైవేలు, కనెక్టివిటీ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి. సరే, ఇదంతా పాత విషయాలు, ఇప్పటి వాళ్ళకి కేవలం కొన్ని ఒక ఏరియానే గుర్తొస్తుంది. భారీ ఎత్తున సాగుతుంది ఈ విస్తరణ. అంటే అంతకుముందు మిడిలే ఉండేది.
గ్రీనరీ కానీ వెనక మీకు బ్యాక్గ్రౌండ్లో యూట్యూబ్ స్టోరీలు వినిపిస్తూ ఉంటాయి. యాక్చువల్గా ఇది అంతకుముందు రోడ్డు, ఇప్పుడు అటు ఇటు వేస్తూ ఉన్నారు. Yes, my guess is right, నాకు గుర్తుంది. అందుకే ఇప్పుడు మిడిల్కి వెళ్తున్నాం. సోలార్ ఇసుకదర్శి, ఇదే బస్ స్టాప్ ఇసుకదర్శి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు అన్నమాట. ఇక్కడికి ఇక్కడే ఏర్పాటు చేసుకున్నారు. సిమెంట్ దిమ్మెలు, సిమెంట్ కాంక్రీట్కి అవసరమైనటువంటివి మీరు విజువల్లో గమనించవచ్చు. సదరన్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ కూడా ఇక్కడే ఉన్నది, మార్టూరు దగ్గరే. గ్రానైట్స్ అంటే ఈ చిలకలూరుపేట ఒంగోలు హైవేలో మధ్యలో మనకి గ్రానైట్స్, ఈ రియల్ ఎస్టేట్, దాబాలు, నర్సరీలు ఇవన్నీ జనరల్. అయితే ఈ గ్రీనరీ మాత్రం ఎప్పటి నుంచో ఇప్పటికి కొనసాగిస్తున్నారు చక్కగా. ఈ గ్రీన్ బెల్ట్, గ్రీన్ ప్రాజెక్టులు ఇవన్నీ లేకముందు నుంచి కూడా ఇటువైపు ఇలానే ఉండేది. అఫ్కోర్స్ అంతకుముందు పొలాలు ఉండేవి, ఇప్పుడు ఈ మధ్యలో పొలాలతో పాటు ఇవి కూడా డివైడర్ లాగా. రెయిన్ గన్స్, స్పీడ్ గన్స్ కూడా ఉంటాయి. అది విషయము మీకు తెలియజేయనది. ఊర్లో.